YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నా సిరిహాసిని అభిమానులందరికీ ప్రత్యేకంగా అమ్మ ఆశీర్వచనం ఉండాలని కోరుకుంటూ అమ్మ పేరుతోటే అమ్మ పేరు చెప్తూనే మేము ముందుకి Mangalagiri చీరలు అమ్ముదామని వచ్చానండి. Mangalagiri చీరలండి, Mangalagiri చీరలు. రాధమ్మ చీరలు ఎంత తెలివిగా అమ్మేస్తుందో చూసారా? ఇన్ని తెలివితేటలు ఎవరికుంటే మీ రాధమ్మకు తప్ప. చూసారా? ఇప్పుడు ఇది మీరు కట్టేశాను, ఎప్పుడో కట్టేశాను అని పెట్టుకోండి అమ్మా, ఎవరు పెడుతున్నారు కదా, ఇది లేటెస్ట్ అండి. ఇది మన దగ్గరే ఫస్ట్ ఫస్ట్, ఇంకా ఎవరు తీసుకురాలేదు బయట మార్కెట్లోకి కదా. ఓన్లీ వర్క్, ముత్యాల పర్ల్స్ వర్క్ అనొచ్చండి. పర్ల్స్ అనొచ్చా, బీడ్స్ అందామా? బీడ్స్ అందామండి. Pearls whatever it may be. ఇవి హ్యాండ్స్కి వచ్చినాయి, మధ్యలో అక్కడక్కడ మనకి ఒక్కొక్క పర్ల్ ఇచ్చారు. బ్యాక్ సైడ్ మాత్రం చిన్నది ఫ్లవర్ ఇచ్చారండి పర్ల్స్తో. సో చాలా అంటే చాలా బాగుంది. Half half and half sari అండి. అంటే లంగావోణి కాకుండా మనకి హాఫ్ ఏమో మిల్క్ కాకుండా క్రీమ్ వైట్ అండి. పళ్ళు కింద హాఫ్ మనకి ఈ కలర్ వచ్చి ఆ బ్లౌజ్ కూడా స్కై కలర్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ పర్ల్ వర్క్ వచ్చేసరికి ఇంత అందం వచ్చిందన్నమాట. ఇందులో ఓన్లీ మన దగ్గర అవైలబిలిటీ త్రీ కలర్స్. ఏ కలర్ అయితే బాగుంటుందో ఆ కలర్ తెచ్చేస్తుంది మీ రాధమ్మ. సో దీన్ని దాటి వేరే కలర్ ఉందంటే అది బాగాలేదని అర్థం కాదు, మన దగ్గర లేదని కాదు, అది బాగాలేదని అర్థం. చూసారా? రాధమ్మ రాధమ్మ పాటలు బోల్డ్ వచ్చేస్తున్నాయి అంటండి ఈ మధ్య ఏదో విన్నారంట. ఏంట్రా ఈ రాధమ్మ పాట అని అడుగుతున్నారు డాక్టర్ గారు. ఇదిగో ఇదొకటండి, చూసారా? మ్యాంగో ఎల్లోకి half white, pearl work same ఇందాక చూపించినట్టు బ్లౌజ్కి హ్యాండ్స్కి వస్తుంది. ఇంకా ఓపెన్ చేయట్లేదు. ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఇది ఈ బోర్డర్ అండి, పళ్ళు కూడా ఈ బోర్డరే వచ్చిందండి. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదొక చీర. ఇంకా రెండే వచ్చినాయి మనకి. ఓకే, మూడు అనుకున్నా, రెండే ఉన్నాయండి. సో ఇది ప్యాచ్ అప్లిక్ వర్క్ అండి. అప్లిక్ వర్క్ మనం ఇప్పటి వరకు స్ట్రైట్గా వచ్చిన బోర్డర్స్ చూసాం కదా. ఇది మస్టర్డ్ ఎల్లో అని అనొచ్చు కదా, ఆరెంజ్ మిక్సింగ్ ఎల్లో అండి. సో మస్టర్డ్ కూడా కాదేమండి, పళ్ళు అంతా ఇలా బోర్డర్ వచ్చింది కదా, ఇది కొంచెం డిజైన్ చేంజ్ చేశారండి. మనం ఇది వరకు ఇలా స్ట్రైట్గా వచ్చేసినాయి నా చీరలు నేను కొనుక్కున్నవి, ఇది వరకు మనం వేసినవి. ఇది మాత్రం కొంచెం పైకి కిందికి ఇలాగా అలలాగా ఇచ్చినట్టు ఇచ్చుకుంటూ వెళ్ళారు. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఇది రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుందండి. ఇదిగో బ్లౌజ్కి సింగిల్ ఫ్లవర్ ఇచ్చారు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి.
ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయండి. వర్క్ వేరే క్లాత్ కొని, ఇది ప్యూర్ కలంకారీ, పెన్ కలంకారీ అనుకుంటా అండి, లేదంటే మరి డిజిటల్ ప్రింట్ అన్ అనుకుంటా. ఆ డిజిటల్ ప్రింట్ క్లాత్ని మళ్ళీ ఇలా ఫ్లవర్స్ని కట్ చేసుకుంటూ ఈ చాలా చాలా కష్టం అండి వర్క్, అందుకే మనకి ప్రైస్ ఎక్కువ పడుతుంది. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా మిర్రర్ వర్క్ లో ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్, ప్యూర్ పట్టు బై కాటన్. ఎవరో ఒక అమ్మాయి మెసేజ్ పెట్టి ఇందులో ఈ కలర్ కావాలన్నారని తెచ్చాము. అయితే మాకున్న నెంబర్స్ లో మిస్ అయిపోతున్నాం, గుర్తుంచుకోలేకపోతున్నాము. అందుకని అమ్మ మీకు చూపిస్తున్నాను. నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అయితే మీకు నోటిఫికేషన్ వస్తే ఇది మీది, లేదంటే ఎవరు అడిగితే వాళ్ళకి అమ్మేసి మీకు మళ్ళీ తెచ్చి పెడతా. ఇదిగో చీరంతా మిర్రర్ వర్క్. నేను యాక్చువల్గా ఇటువంటిది నా దగ్గర జార్జెట్ ఉంటే కట్టుకుందామని ఎత్తుకున్నా, బ్లౌజులు పట్టట్లేని రాదు. బెనారస్ జార్జెట్ అండి ఇది, ఇదివరకు కట్టుకున్నాను లేదో గుర్తులేదు కానీ కనిపించింది. ఈ బ్లౌజ్ పాతది వర్క్ ఉంది కదా, సార్థకత తెగ చేసేస్తున్నానండి. ఇది ఇప్పటి వరకు ఒక ఏడు ఎనిమిది సార్లు వేసుకుని ఉంటాను ఈ బ్లౌజ్. బాగుంది కదా. ఈ బ్లౌజ్ వేసుకుని ఇది వేసుకుని మ్యాచింగ్ బ్లౌజులు వేసు మ్యాచింగ్ బ్యాంగిల్స్ వేసుకుని చిన్న డైలీ కన్నీ తీసుకున్నది ఎప్పుడుదో ఎప్పుడుదో కాదు ఈ మధ్య, అంటే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ పాతది ఇచ్చేసి తీసుకున్నాను. బాగుందా చూడండి, బాగుందని చెప్పండి. రాధమ్మా రాధమ్మ, మరి fashion టాక్ కదా అది, నాకు ఇలాగే వచ్చి నేను ఇలాగే చెప్తాను మీకు. మార్చుకుని పాతది ఇచ్చేసి కొత్తది తీసుకున్నా, కానీ ఇప్పుడు కూడా దీని మీద డౌట్ వస్తుంది, ఉంచుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నా. డాక్టర్ గారు నచ్చలేదు నచ్చలేదు అంటున్నారు, ఇప్పుడు ఇస్తే డబ్బులు లాస్ అయిపోతాం కదా అందుకని ఆగిపోయాను. ఇది హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి, పక్కగా లంగా లాగా వచ్చేసిందండి. ప్లెయిన్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇది వచ్చిందండి బాటిక్ ప్రింట్, ఫిల్స్ అంతా ఈ బాటిక్ ప్రింట్ వస్తుంది. సూపర్ అంటే సూపర్. అక్కడ మానిక్యూర్ కట్టుంది, మనం మానిక్యూర్ తెచ్చేసుకుని పెట్టేసుకుని కట్టేసుకుందామండి ఈసారి నుంచి. ఒక చీర పెట్టి ఇక్కడ పెడదాం ఇలాగా, సరేనా? నాకు చాలా ఐడియాస్ ఉన్నాయి కానీ నేను సరిగా చేయలేనేమో, అన్నింట్లో తలపెట్టి చివరికి వెళ్ళిపోయి అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ అంటాను. అప్పుడు బిజినెస్ అంటే ఏమైపోతుంది, ఖర్చు పెట్టింది అంత ఏమైపోతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఆ ఇంకొకటి ఇవి స్కాలప్ బోర్డర్స్ లో, ఇవి కూడా చాలా ఇష్టపడుతున్నారు అందరూ. ఇవి మడ ఇంతే వస్తాయండి లైన్స్. బ్లౌజ్ ఎదురా ఇది వరకు కట్ చేసి ఇచ్చేవారు కదా, ఇప్పుడు కట్ చేయకుండా ఇందులోనే ఇచ్చేసారు. ఇది స్టాక్ ఇలా రాగానే తీసుకొచ్చాను, మామూలుగా ఇవి కట్ చేసి ఇందులో సెట్ చేసి ఫోల్డ్స్ మార్చి ఇస్తారండి. ఇది బ్లౌజ్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. డార్క్ కలర్ కాదు, లావెండర్ లో కొంచెం డార్క్ కలర్ అంతే అండి. సో దీనికి బిస్కెట్ కలర్ అనొచ్చు కాంబినేషన్. ఇదే కలర్స్ యూస్ చేస్తూ మనకి పళ్ళులో బ్లౌజ్లో డిజైన్ ఇచ్చారు. ఇంకా ఇవి కూడా చాలా లేటెస్ట్ అనే చెప్పచ్చు. నేనైతే కట్టలేదు, నేను ఫస్ట్ టైం.
లాస్ట్ వీడియోలో ఇచ్చాం, మళ్ళీ ఇప్పుడు ఈ వీడియోలో ఇచ్చామండి. చూడండి, బిస్కెట్ కలర్ లేదంటే గోధుమ కలర్ అని అనొచ్చు, కాదు బిస్కెట్ కలరేనండి. ఆల్మోస్ట్ రెండు ఒకటే అనుకుంటా. ఇది క్రేప్ సిల్క్ అండి, Mangalagiri పట్టుకి Mangalagiri పట్టే అండి. ఇది కూడా Mangalagiri పట్టు ఇలా ఇచ్చారు. ఇది చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. నలిగిపోతే అని భయమేస్తుంది, మీరు అదం నలిపొస్తుందని మీకు కూడా తెలుసు కదా, ఏమనుకోండి నన్ను. ఇది నిజాం బోర్డర్స్ ఎక్కువ మంది అడుగుతున్నారు, కానీ నాకు అందులో కొన్ని కొన్ని నచ్చితే కొన్ని కొన్ని నచ్చవు, అందుకని ఒకటే తెచ్చాను. ఇదివరకు కూడా ఒకసారి తెచ్చాను ఇది, ఇప్పుడు మళ్ళీని. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి, కలంకారీ ప్రింట్ అండి. ఇది నందులండి, ఆవులండి, ఏదో ఒకటి డిజైన్. ఇది పిచ్వాయి డిజైన్స్ అంటారు కదా, కలంకారీ డిజైన్స్ అనే చెప్తాను నేను. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదొకటి. నలిపోతున్నాయి చీరలన్నీ. ఇంకా చుడిదార్స్ చూపించేస్తున్నాను మధ్యలో. కాటన్స్ చాలా నచ్చినాయి నాకు. ఒక రెండు రెండు డ్రెస్సెస్ కూడా తేయటం జరిగింది. ఇది బాటమ్ అండి, ఇవి చూస్తారు కదా, ఇది టాప్ అండి, బుటీస్ వచ్చింది టాప్ అంతా. ఇది చున్నీ వచ్చింది. ఇంత తక్కువ ప్రైస్లో మూడు వచ్చేసినాయి కదా. ఇదిగో ఇలా వచ్చింది చున్నీ. సో ఎవరికైనా ఈ డ్రెస్ నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఈవేళ జలుబు వచ్చేసి అస్సలు బాగాలే పొద్దున్న నుంచి. ఇప్పుడు మళ్ళీ ఏదో ముందుకు వచ్చేసే రాగలిగాను అంటే అమ్మదయ, అమ్మలగడి దయ. ఇదిగోండి, ఇది రాయల్ బ్లూ కాదు, నెమలికంఠం బ్లూ అండి. దీనికి నాకు బాగా నచ్చేసింది. ఇది సిల్క్ అండి, కలంకారీ ప్రింట్, Mangalagiri సిల్క్ అనొచ్చు దీన్ని. చాలా అంటే చాలా బాగుంది. పైన కింద ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్ గోల్డ్ జరీతో ఇచ్చి ప్రింట్ ఇలా ఇచ్చి, ఇంకా అసలు ఇది ఒక రేంజ్లో ఉంది. అక్కడ ఒక అమ్మాయి ఇలాంటివి తీసుకుంటుంటే ఎప్పుడు వదిలేస్తుందా అమ్మాయిని చూసా, తీసుకొచ్చాను. వేరే అన్ని కలర్స్ ఉన్నా ఎవరైనా చూసి ఇవంటే అది బాగుంది అనిపించేస్తుంది నాకు, అదేంటో తెలియదు. నేను చూసి అందరూ చూస్తారు, నేనేమో పక్కోళ్ళే చూస్తాను. అదే హ్యూమన్ నేచర్ కదా. ఇది స్కాలప్ బోర్డర్స్ లో డిజిటల్ ప్రింట్ Sarees ఒక రేంజ్ అండి. ఇది తీసుకుని నాకు చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు కదా, అమ్మ సూపర్ గా ఉంది చీరని, ఇది కూడా అలా పెడతారన్నమాట. అంత నచ్చేసింది చూడండి. అసలు పట్టుపై పట్టు మెరిసిపోయినాడు మెరిసిపోతుంది. జనరల్ గా పట్టుపై పట్టు అంటే మనకి ఏడు వేలు ఎనిమిది వేలు. నేను ఒకటి కొనుక్కున్నాను, దాచేసాను మీకు చూపించకుండా. కట్టుకుని మీ ముందుకు రాబోతున్నా మీరు రాధమ్మ, ఎందుకంటే మీరు ఆ రేంజ్ లో కొంతమంది ఏమైనా అంటారేమో, ఇంత ఉంటుందా అంటారేమో అని డౌట్ వచ్చి చూ కొనలేదు, ఒకటే తెచ్చా. ఇదిగో that black తెచ్చుకున్నాను. వచ్చి ఇలా మాట్లాడకూడదు అనుకుంటానండి, కానీ నా బుద్ధి మారట్లేదు. కెమెరా ముందుకు వచ్చేసరికి అమ్మ నేను చిన్నప్పటి నుంచి దాచుకున్న మాటలన్నీ ఇప్పుడు చెప్పించేస్తున్నారేమో అండి. చిన్నప్పుడు మౌనంగా ఇలా కూర్చుని ఇలా మౌనంగా అందరూ మాట్లాడుకుంటుంటే చూసేదాన్ని, నవ్వటం కూడా రాదు నాకు. ఎలా నవ్వుతారు వీళ్ళు అనుకునేదాన్ని. ఎంత పెద్ద జోకులు వేసినా అంతే నవ్వేదాన్ని కాదు. ఇప్పుడు అసలు ఆరాధమ్మేనా అంటున్నారు ఇప్పుడు అందరూ. నా ఫ్రెండ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు తగులుతున్నారండి. యూట్యూబ్ వల్ల ఉపయోగాలు ఏంటంటే చాలా మంది గుర్తుపట్టేస్తున్నాను. ఫోర్త్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుకున్న బ్యాచ్ కూడా మా శిశు విహార్ అమలాపురంలో కాన్వెంట్ పిల్లలు అందరూ నన్ను గుర్తుపట్టేశారు. నన్ను గ్రూప్లో యాడ్ చేసుకుని ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళ నా ఫోటో కూడా యాడ్ చేస్తారు. నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, రెస్పాండ్ అవ్వలేకపోతున్నాను ఆ గ్రూప్లో. ఓకే, పీచ్ కలర్ కండి లావెండర్ కలర్ అండి, సారీ సారీ పిస్తా గ్రీన్కి పిస్తా గ్రీన్కి వైలెట్ కలర్ బార్డర్స్ అండి. పైన కింద fifty one fifty borders. Ostrich కా ఫ్లెమింగోస్ అండి, flamingos with lotus flowers. Blouse ఎంత డిజైన్ ఇచ్చారండి, ఇదిగో బ్లౌజ్ ఇలా ఇచ్చారు. సో ఎక్కువ ఓపెన్ చేస్తే ఇవి డిజిటల్ ప్రింట్స్ కదా, మళ్ళీ నేను ఇంత అందంగా మడత పెట్టలేకపోతే దెబ్బేసేస్తారు చీర. ఎన్నని కట్టేసుకుంటాను పాడు చేసి. సో ఇదొక చీర. ఈసారి నేను Mangalagiri డిజిటల్ ప్రింట్ ఇంకొకటి కుట్టించుకున్నాను కదా, అది కట్టి కట్టుకుని మీ దగ్గరికి వస్తాను, మీ ముందుకు వస్తా. ఇదిగో చాలా అంటే చాలా నచ్చిందండి డిజిటల్ ప్రింట్లో లేటెస్ట్ వెరైటీ. ఎప్పుడు రెగ్యులర్గా ఫ్లవర్స్ లీవ్స్ అలా ఇచ్చినట్టు కాకుండా ఇది ఫ్లవర్సే కానీ ఏదో జామెట్రికల్ డిజైన్స్ ఇచ్చినట్టు కొంచెం వాటిని డిఫరెంట్ లుక్ ఇచ్చి డిజైన్ చేశారు లతల్లాగా. లతలు, ఫ్లవర్స్, చిలుకలు అన్నీ ఉన్నాయి ఇందులో, కానీ అలా కనిపించట్లేదు, మనం వెతికితే తెలుస్తుంది. సో పైన కింద ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్, పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు. సో ఈ చీర అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే లేటెస్ట్ వెరైటీ అంతే, ఇప్పుడు కొత్తగా వస్తుంది, మనం ఇప్పటి వరకు వేయలేని డిజైన్. ఏ ఎన్ని చూద్దామన్నా మళ్ళీ అవే రిపీట్ అయిపోతున్నాయి, కొన్ని కావాలన్న ఆర్డర్స్ ఏమో రావటం లేదు. సో ఇదొక చీర, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇదొకటండి, లెమన్ ఎల్లో కండి పింక్, మంచి పింక్ అండి, డార్క్ పింక్, అలా అని రాణి కలర్ కాదు, పింక్. పళ్ళు ఇలా వచ్చింది, బ్లౌజ్ ఏమో ఫ్లవర్స్ ఇచ్చినట్టున్నారు. ఇదిగోండి బ్లౌజ్. చాలా అంటే చాలా చాలా చీర చూడండి కదా, ఒక రేంజ్ లో ఉందండి. తిరిగేసి చూపిస్తున్నానా? కాదు, కరెక్ట్ గానే చూపిస్తున్నాను. ఇంకా మనం రాధం ఛానల్లో ఉన్నట్టు కన్ఫర్మ్ చేసుకోలేదు అనమాట, ఎందుకంటే కరెక్ట్ గా చూపించేస్తున్నాను ఇవాళ. ఇదిగో కాదు కాదు కరెక్టే కదా, ఓకే సూపర్ అండి. చీర అంటే చీర కాదు, కళ్ళు చెదిరిపోయే మ్యాంగ లెమన్ ఎల్లో చీరతో మీ ముందు నుంచి సెలవు తీసుకుందామా? లేదు ఇంకా ఉన్నాయండో, అప్పుడే వద్దంటాను సెలవు. ఇది మర్చిపోతూ ఉంటానండి. Three temple lines three borders మధ్యలో అప్లిక్ వర్క్ చేస్తున్నారు కదా, ఎవరు అడిగారు మిర్చి రెడ్ కావాలి నాకు అని. నేను పింక్ పెడితే అవన్నీ అలాగే ఉన్నా కూడా మళ్ళీ ఇది కూడా తీసుకొచ్చేసాను. మళ్ళీ కాఫీ కలర్కి పిచ్చివాయి డిజైన్ ఇచ్చేసరికి నాకు బాగా నచ్చేసింది. వెళ్ళకపోతే కట్టేసుకున్నానులే అని తెచ్చానండి. చాలా అంటే చాలా బాగుంటున్నాయి ఇవి. ఐదు వేలు పైన ఉంటాయండి, తక్కువ ఉండవండి. నేను ఈ ఈ తక్కువ రూపాయి యాభై రూపాయి వేసుకుని బిజినెస్ చేస్తా ఉంటే మళ్ళీ ఇందులో బేరాలు ఆడొద్దండి, మాకు చాలా కష్టమైపోతుంది, అస్సలు బేరం ఆడొద్దండి. ఇంకా ప్లెయిన్ చీరలకు ప్లెయిన్ చీరలకు వచ్చేసానండి నేను. ఈ సంగతి అసలు మర్చిపోయాను నేను. ఇది రెడ్ యాజ్ యూజువల్ మనం రెడ్ ప్లెయిన్ అండి, వితౌట్ బార్డర్స్. దీనికి విత్ బార్డర్స్ ఎల్లో. చాలా రోజుల తర్వాత మళ్ళీ దొరికింది ఇది. ఈ కాంబినేషన్తో మేము ఇలా సెట్ చేసుకున్నాము. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇవి ఇవి లేటెస్ట్ కింద ఎప్పటికీ ఎవర్ గ్రీన్ కింద వెళ్ళిపోతున్నాయండి ఇవి. అందుకని ఇది వరకు శారీసే కట్ చేస్తారని చెప్పేదాన్ని కదా, కాదండి, ఇప్పుడు మెటీరియల్స్ దింపేశారండి. Mangalagiri లో కూడా మెటీరియల్సే ఈ తానులు తానుల కింద దింపేసి కట్ చేస్తున్నారండి ఇవి. సో ఇది లేటెస్ట్గా మళ్ళీ మన దగ్గరకు వచ్చినవి. చాలా మంది బ్లౌజులతో తీసుకుంటున్నారు, చాలా మంది బ్లౌజులతో తీసుకోవట్లేదు. సో అయినా నేను అవైలబిలిటీ నా వరకు ఉన్నంత వరకు చేస్తాను. ఇది పింక్ కి రాయల్ బ్లూ పింక్ ఫ్లవర్స్ తో వచ్చింది. బ్లౌజులు కూడా రేటు తగ్గిందండి నాకు, అందుకని నేను మీకు కూడా హండ్రెడ్ రూపీస్ తగ్గిస్తున్నాను. సో ఇది వరకు మనం సెవెన్ ఫిఫ్టీ వేసాం కదా, సెవెన్ ఫిఫ్టీ కొనుక్కున్న వాళ్ళు బాధపడకండి, అప్పుడు లే అప్పుడు రేటు కదా అది. ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీకే మీ ముందుకి తీసుకొచ్చేసిన రాధమ్మ. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అసలు ఈ గ్రీన్ అండి నాకు బాగా మంచి గ్రీన్స్ బాగా నచ్చుతాయి. రాజశ్యామల అమ్మవారికి ఎత్తుక్కోవడం అలవాటు అయిపోయి నాకు. సో ఇక్కడ అమ్మని ఎందుకు తీసుకొచ్చావు అంటారు అన్ని వాళ్ళు. మీరు ఎన్నిసార్లు ఏమన్నా నేను ఇలాగే అంటాను. ఇదిగో ఇది ఈ కలర్ని సిమెంట్ కలర్ కంటే పీ కాదు, పిస్తా గ్రీన్ కాదా, సిమెంట్ సిమెంట్ కలర్ గ్రీన్ కలిసిందేమో అండి. మంచి కలరు, దీనికి గ్రీన్ ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అయిపోయింది. నెమళ్ళని డిజైన్ చేశారు, లతల్ని. మన ఎప్పుడైనా సరే అండి జ్యువెలరీలో కానీ బట్టల డిజైన్స్ లో కానీ మనకి మోస్ట్ మోస్ట్లీ వీళ్ళు మన ఫోర్ట్స్, ప్రకృతిలో ఉన్న అందాలు, మన టెంపుల్స్ లో వచ్చే డిజైన్స్, ఎక్కువగా పూలు, కాయలు, ఆకులు, బర్డ్స్ అన్ని తీసుకుంటారండి ఈ డిజైన్స్. సో మన ప్రకృతిని ప్రతిబింబిస్తూ ఉంటాయి అన్నమాట ఇవన్నీ.
ప్రకృతిని ఎంజాయ్ చేయాలన్నా కూడా ఆ దృష్టి మనకి ఉండాలండి. అది కూడా అమ్మే కల్పించాలండి. మనం అనుకుంటే మనకి ఏవి అర్థం కావు. చంద్రుడిని చూసినా పట్టించుకునేదాన్ని కాదు, చెట్లు చూసినా పట్టించుకునేదాన్ని కాదు, ఏం చూసినా ఏం ఉండి కాదు, ఏ ఫీలింగ్స్ ఉండి కాదు. అమ్మ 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 ఎందుకు పుట్టావో అమ్మ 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 అనేదాన్ని. మాత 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 అన్నట్టు. ఉమ్, ఓ రాక్షసుడు మాత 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 అంటాడండి మహాకాళిలో. మోక్షం ఇచ్చేసిందండి అమ్మ. <laughs> ఎంత భక్తి అంటే అండి, ఇంకా అసలు ఆ జగజ్జనని పరమేశ్వరి గురించి మాట్లాడుతా ఉంటే ఉమ్, ఎందుకు ఇవన్నీ కాదు, నేను చీరలు అమ్ముకుంటున్నాను. ఇదిగోండి, దీనికి రెండు చీరలు మ్యాచ్ చేసాము. ఇది ఆల్రెడీ పీచ్ కలర్కి ఒకటి ఉన్నది, కానీ దానికంటే ఇది బాగుంది అనిపించండి, ఇలా పెట్టాం. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఏ బ్లౌజ్ కావాలంటే ఆ బ్లౌజ్ మేము మ్యాచ్ చేస్తాం. ఒక్కొక్కసారి ఆ, ఏ చీర ఏ బ్లౌజ్ మ్యాచ్ అవుతుందో కూడా మాకు తెలియటం లేదు. అందుకని ఇలా పెట్టేసుకో రాగానే సర్దేసుకుని ఉంచుకుంటాము, మళ్ళీ ఏది మ్యాచ్ అయితే అది అని చూసుకుంటూ ఉంటాం అన్నమాట. Okay, this is another colour, parrot green or radium green. It looks very elegant, attractive colour with exact matching blouse. Yeah, super కదా. ఫిఫ్టీ బోర్డర్స్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది దీనికి ఒకటే బ్లౌజ్ మ్యాచ్ చేసాము. దీనికి పీచ్ కలర్ కూడా ఉండాలి యాక్చువల్గా, అది వేరే సారీలో పెట్టినట్టున్నా. ఓకే, ఈ చీర ఎవరికైనా నచ్చితే బ్లౌజ్తో కావాలంటే బ్లౌజ్తో ఇస్తాం, తగ్గిన రేట్లతో. బ్లౌజ్ వద్దనుకున్నా కూడా మేము ఇలా సెట్ చేసి విడిగా కూడా ఇచ్చేస్తామండి. ఇంకా రాధమ్మకి ఇష్టమైన చీరలు ఇవి. నేను బ్లాక్ ఒకటి కట్టుకున్నాను. ఇప్పుడు ఈ కలర్ నన్ను అలా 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 తిప్పుతుంది, ఇది మీకా నాకా అని. ఎవరికైనా నచ్చితే మీది, లేకపోతే అమ్మ మీదకి వెళ్ళి నా దగ్గరికి వచ్చేస్తుంది. నాకు బాగా నచ్చింది ఇది. ఆ వెంకటగిరిలో కట్టేదాన్నండి ఇది వరకు. తర్వాత వెంకటగిరి పోయేసరికి ఇప్పుడు చాలా రోజుల తర్వాత కలనేతండి ఇది, నెమలికంఠం రంగు, ఆ మంచి పింక్ కలిపేసరికి లావెండర్ షేడా అన్నట్టుండే చంద్రకాంత్ మిక్సింగ్ లాగా వచ్చిన కలర్ కలిసేసరికి ఒక రేంజ్ లో కలనేత కనిపిస్తుంది. నాకు బాగా ఇష్టమైన కలర్ ఇది. ఆ రెడ్లు గ్రీన్లు అవన్నీ ఒక ఎత్తు, ఇది వెరీ రేర్ కాంబినేషన్. ఆ కాంబినేషన్ అన్ని కంటే కలనేత. చెక్స్ వచ్చినాయండి, గోల్డా సిల్వరా తెలియనట్టుగా రెండు కలర్స్ మిక్సింగ్ లో ఇచ్చారు. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. దీనికి బ్లౌజులు అయితే ఏం సెట్ చేయలేదు, తప్పదు అంటే చూడ్డానికి ట్రై చేస్తామండి. ఇంకా ఇదొకటి వచ్చేసరికి పీచ్ కలర్ కి గ్రీన్ కాంబినేషన్ లో ఒక్క రేంజ్ లో ఉంది. ఇప్పుడు నేను కుట్టించుకుంటున్నాను, ఇంకా టైలర్ ఇవ్వలేదు, లేకపోతే ఈసారి వచ్చినప్పుడు ఆ చీరతోటే మేము ముందుకు వస్తాను. మంచి లీఫ్ గ్రీన్ అండి ఇది. దీనికి కాంబినేషన్ పైన కింద సేమ్ బోర్డర్స్, బ్లౌజ్ ఏమో ఇలా సెట్ చేసాము. ఆ కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చినా కూడా ఇలా పెట్టేసరికి నాకు ఎందుకో పిచ్చి అందం వచ్చేసింది. ఎప్పుడైనా సరే ఒక్కొక్కసారి దీనిలో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు చూసారా, ఈ బ్లౌజ్ కంటే అండి ఇది వేసుకుంటేనే అందంగా అనిపిస్తుంది. చూడండి, ఇది దీనికి ఇలా ఇచ్చాడు, మొత్తం బ్లౌజ్ అంతా సేమ్ ఇలా ఇచ్చారు. నేను మాత్రం ఇలా వేరే వేరే మ్యాచ్ చేసుకున్నాను. అలా ఎప్పుడైనా ఒకసారి ఇలా ఒకసారి అలా, ఎలా కావాలంటే అలా కట్టేసుకోవచ్చు. ఇలా అలా అంటూ నాలుగు చీరలు అమ్మేసుకుంటున్నా రాదమ్మా. మీరు అనుకున్నా నేనే అనేసుకుంటున్నాను అన్ని. ఏంటో దేవుడు నాకు ఇన్ని తెలివితేటలు ఇచ్చాడు, ఇన్ని మాటలు ఇచ్చాడు. నాకు తెలియదు కదా. అదే గడుస్తానండి నేను. చూడండి ఇది ఎంత బాగుందంటే మీకు అసలు ఎలా కనిపిస్తున్నాయో తెలియదండి. నాకైతే ఓపెన్ చేస్తుంటే ఏ కలర్ చూసినా మర్చిపోతుంది అనమాట. అన్ని నువ్వే కట్టేసుకో అనుకోండి, ఎన్ని కట్టేసుకుంటాను చూసినా కూడా అండి కట్టుకుని ఫీలింగ్ వస్తుందండి. చూసి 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 ఈ కలర్ నేను చూస్తానని ఫీలింగ్. చూసారా, ఎగ్జాక్ట్ మ్యాచ్ అయిపోయింది అనమాట. ఇది ఇంతకు ముందు కూడా ఒకటి వెళ్ళినట్టుంది, ఇది మళ్ళీ సెకండ్ వన్. అది ఎక్కువ మంది అడగడం వల్ల మళ్ళీ అవైలబుల్ చేస్తాం. ఇందులో ఇంకో పీస్ ఉందా, ఒక సింగిల్ పీస్ వచ్చినట్టుంది. ఒక ఒకవేళ ఇటువంటివన్నీ కొన్ని కలర్స్ మనకి కావాలంటే దొరికేస్తాయండి. అలా అంటున్నాను కానీ అక్కడికి వెళ్ళేసరికి దొరకకపోతుంటే ఆ మాట ఇచ్చిన వాళ్ళకి సరిగా సప్లై చేయలేకపోతున్నాను. ఇదిగో ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంతే, ఇంకంటే చూపించాను. ఇంకా లాస్ట్ ఇసుగు వచ్చేసిన రాదమ్మ. ఇసుగుతో ఎందుకు నువ్వు అమ్ముకోవడం, అదొక సరదా. చూసారా ఈ బ్లౌజ్ అండి, పళ్ళు ఇలా గీతలు వచ్చిందండి, పైన కింద ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్స్. ఇది ఈ కలర్ ఏమనాలో కూడా నాకు తెలియలేదు, బిస్కెట్ కలర్ కాదు, బ్రౌనిష్ షేడ్ అండి. సిమెంట్ కలర్ కూడా మధ్య మధ్యలో వచ్చింది. దీనిలో పింక్ వైట్ కలిసేసరికి దీనికి ఎగ్జాక్ట్ గా మ్యాచ్ అయ్యేసరికి ఈ పింక్ లైన్స్ దీనికి అందాన్ని ఇచ్చేసినాయి. ఇలా వేసుకుంటే ఒక రేంజ్ లో కనిపిస్తుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో చీర చాలా అంటే చాలా బాగుంది. ఇంకా లాస్ట్ చాలా రోజుల తర్వాత మళ్ళీ పింక్ తీసుకొచ్చినట్టున్నాము. ఈ పింక్ ఈ మధ్య వాడట్లే, అమ్మట్లేదు. చూడండి అసలు ఇది రోజ్ పింక్ అండి. Rose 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 rose. ఏదో పాట చిన్నప్పుడు పాట గుర్తొచ్చింది. ఆ ఆ సినిమాలో ఆ పాటలో ఈ కలరే హీరోయిన్స్ ఇద్దరు కట్టుకుంటారండి, రమ్యకృష్ణని రోజాని. మా ఫ్రెండ్ సుష్మా నేను ఈ కలర్ చీరలు కట్టుకోవాలి, మా తాయారు ముగ్గురం కలిసి కాదేమో ఏదోలే ఇప్పుడు ఎందుకు. సరే ఇదిగో బాగుంది కదా బ్లౌజ్ అండి, చాలా అంటే చాలా బాగుందండి. నేను ఇలా సరిగ్గా చూపించలేకపోతున్నానేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. So one fifty fifty border శారీలో ఈ బ్లౌజ్ వేసుకుని నచ్చితే ఇంకా పైన బోర్డర్ ఈ బ్లౌజ్ ఇందులో రన్నింగ్ వచ్చేస్తుంది కదా, ఆ బోర్డర్ కూడా తీసుకుని మనం కుట్టించుకోవచ్చండి. అసలు ఉట్టి Mangalagiri చీరలతో జీవితం అంతా గడిపేయచ్చేమో అన్నంత తేలిగ్గా. ఏ వాష్ చేసినా కూడా పాడవట్టం లేదండి. షాంపూ వాష్ చేసుకోండి ఇంట్లో చేసుకుంటే. నాకంటే ఈ డ్రై వాష్ కొన్ని డ్రై వాష్కి ఇస్తున్నాను, డ్రై వాష్కి ఇస్తే ఇంక సేమ్ ఇలా వచ్చేస్తుంది మనకి. నేను డ్రై వాష్కి లేదంటే మా వాళ్ళు పిండేసి ఇలా ఇలా పిండేసి పట్టుకొచ్చి లోపల పెట్టేస్తున్నారు. నేను ఈ మధ్య కొత్తగా అది కూడా నేర్చుకుందామని ట్రై చేస్తున్నాను, బట్టలు ఎత్తుకోవడం కూడా, కానీ అవ్వట్లేదు. అమ్మతో పని అయిపోతుంది కదా నాకు, పని రాదండి నాకు బట్టలు. <laughs> నిజాలు చెప్పేస్తున్నారు రాదమ్మ. మా అమ్మని పట్టుకుని మీ అమ్మ పని నేర్పలేదురా నీకు అంటారండి డాక్టర్ గారు. మా అమ్మ మీద ఫైటింగ్ వెళ్ళిపోదామని చూస్తారు. మా అమ్మ బాబా అది అసలు ఇన్ని రోజులు మీ దగ్గర ఉంటుందని అనుకోలేదండి, ఎప్పుడో వచ్చేస్తుంది దానికి ఏ పనులు రావు కదా అమ్మ అమ్మ అంటది. ఏదో సరదాగా చేశానులే పెళ్ళి చేయలేదని అనకుండా అది కూడా పెళ్లి చేస్తాను అందండి మా అమ్మ. సో ఈ రోజు ఇంతే చీరలతో మీ ముందు నుంచి సెలవు చేసుకున్నాం. మీ Radhamma, thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.